హాయ్ అండి, welcome back to our channel. ఇప్పుడు నేను egg Mehndi పులుసు అయితే పెడుతున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ చూద్దాము. ముందుగా ఒక పెద్ద సైజు నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ సైజు చింతపండు అయితే తీసుకోవాలి. దాన్ని నానబెట్టుకుందాం. నానబెట్టుకోవాలి. ఒక స్పూన్ మెంతులు అయితే నానబెట్టుకుంటున్నాను. ఉడికిచ్చిన కోడిగుడ్లు వీటికి ఘాట్లు పెట్టి అయితే పక్కన పెట్టుకున్నాను. చూడండి, రెండు ఆనియన్స్, నాలుగు టమోటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ అయితే వెలిగించుకున్నాము. ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర. ఇవైతే డ్రైగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిని పొడి చేసుకోవాలండి. ఎందుకంటే మనం ఎగ్ పులుసు పెట్టినప్పుడు కొంచెం నీచు వాసన వస్తుంది కదండి, ఆ నీచు వాసన పోయేదానికి మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది. ఇవైతే తీసైతే పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అయితే వేసేసుకున్నాను. బాయిల్ చేసిన ఎగ్స్ ఉన్నాయి కదండి, ఎగ్స్ దీంట్లో వేసేసి ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్నాం. ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాలు అయితే బాయిల్ చేసుకున్నాము. తీసి పక్కన అయితే పెట్టుకుందాం. ఈ ఫ్రై చేసిన ఎగ్స్ని తీసి పక్కన పెట్టుకుందాము. ఇంకో కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఆవాలు, ఆనియన్ అయితే వేసేసుకున్నాను. ఈ ఫ్రై అయ్యాక చూసారా, కరింపాకు అయితే వేసేసుకున్నాం. చూడండి, మంచి కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడైతే టమోటా అయితే పోసేసుకున్నాం. టమోటా అయితే కట్ చేసిన టమోటా వేసేసుకున్నాను. ఇవి మగ్గాలి కదండి, కొంచెం సాల్ట్ పసుపు అయితే వేసేసుకున్నాము. స్పూన్ సాల్ట్ పసుపు అయితే వేసేసుకున్నాను. త్వరగా మగ్గుతాయి. ఇవి టమోటా వేగుతూ ఉంది. ముందుగా ఒక స్పూన్ మెంతులు నానబెట్టుకున్నాం కదండి, ఈ మెంతులు ఎత్తి వాటర్ లేకుండా వేసుకున్నాం.
మళ్ళీ ఒకసారి కలిపేసి టమాటా అయితే మగ్గిపోయింది. చూసారా, టమాటా ఎర్రగడ్డ అయితే వాడిపోయిందండి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జు అయితే పోసేసుకుందాం. మనం పులుపు చూసుకుంటూ కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఇందాకలో కొంచెం పసుపు అయితే వేసుకున్నాము, ఇంకొక రవ్వ వేసుకుందాం పసుపు. టేస్ట్ తగ్గట్టు కల్లుప్పు. పులుసు చిక్కబడేలోగా ఈ ధనియా ఈ మెంతులు జీలకర్ర అయితే మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఇవి దంచుకొని అయితే వస్తాను. చూడండి, పొడి అయితే మెత్తగా దంచేసుకున్నాను. ఇప్పుడు పులుసు అయితే చిక్కబడిపోయింది. ఇప్పుడు ఎగ్స్ అయితే వేసుకుందాం. కూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దంచుకున్నాం కదండి మెంతులు జీలకర్ర పొడి చల్లేసుకుందాం. కూర అయితే కూర అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత కలర్ఫుల్గా ఉందో అంత టేస్టీగా కూడా ఉంటుందండి. నా వీడియో మీకు నచ్చింది నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. ఎక్కడ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.